అందరికీ నమస్కారం ముప్పై ఏళ్ళుగా నా పోరాటానికి స్ఫూర్తినిస్తున్న నా భర్త నందమూరి తారక రామారావు గారి ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నిరంతరంగా ఎన్నాళ్ళు ఈ పోరాటం సాగుతుందో నాకే తెలీదు కళ్ళ ముందు ఎన్ని జరుగుతున్నా కూడా ఎన్ని అకృత్యాలు జరుగుతున్నా కూడా బాధపడుతూనే ముందుకు సాగిపోతూనే ఉన్నాను ఇప్పటికి కూడా ఈ అబద్ధాల ప్రపంచం ఈ దుర్మార్గుల అరాచకం నన్ను వెంటాడుతూనే ఉంది వేధిస్తూనే ఉంది ఎన్ని రకాలుగా ఎన్ని రకాలుగా అవమానాలు ఎదుర్కోవాలో నాకే తెలియట్లా నేను చేసిన తప్పేంటో ఇప్పటికి కూడా నాకు తెలియదు ఆయన నన్ను వివాహం చేసుకున్నారు అందరి ముందే చేసుకున్నారు లక్షలాది జనం ముందు అనౌన్స్ చేసి చేసుకున్నారు భారీగా ఇంటికి తీసుకొచ్చారు గౌరవం ఇచ్చారు లా చివరి వరకు ఆయన ఆరోగ్యం కోసం ఆయన ఆనందం కోసం తర్వాత ఆయన అధికారంలో రావటం కోసం నిరంతరం కృషి చేశాను ఒక చిన్న పదవి తీసుకోలేదు ఒక్క రూపాయి డబ్బు ఆశించలేదు నిస్వార్థంగానే మిగిలిపోయాను చివరికి ఆయన వెళ్ళిపోయారు ఎందుకు వెళ్ళిపోయారో కూడా తెలుసు ఎన్ని కుతంత్రాలు జరిగాయో ఆ తర్వాత కూడా వాళ్ళు వదిలిపెట్టకుండా అదే అబద్ధాలను కంటిన్యూ చేస్తూ నా జీవితాన్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇప్పుడు ఎందుకు మాట్లాడకుండా ఎప్పుడు మాట్లాడుతున్నానంటే నిన్న కూడా ఎవరో నాకు తెలీదు వాళ్ళ సోషల్ మీడియాలో మరి ఎవరో నా నంబర్ రిలీజ్ చేశారు చేసిన దగ్గర నుంచి ఈ టీడీపీ వాళ్ళు తిట్లు ప్రారంభించారు ఎందుకు ఎందుకు నాకే అర్థం కావట్లేదు నేను ఎవరిని మధ్య ఎవరిని ఏమీ అనలేదు ఎప్పుడు కూడా నేను వ్యక్తిగతంగా ఎవరి జీవితాల గురించి నేను మాట్లాడలేదు ఎప్పుడు మాట్లాడినా కూడా నేను ఎప్పుడు మాట్లాడినా ఒక సిద్ధాంతం గురించి రాజకీయ పరమైన అంశాల గురించి మాట్లాడుతానే తప్ప ప్రజాస్వామ్యాన్ని గురించి మాట్లాడాను తప్ప ఎప్పుడూ కూడా వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడలేదు కానీ వాళ్ళకు వాళ్లే కల్పించుకొని నిన్న నుంచి ఎవరో మరి తెలుగుదేశం అతనట నా నంబర్ రిలీజ్ చేశారట ఎందులో చేశారో కూడా నాకు తెలియదు అతను ఎవరో కూడా నాకు తెలియదు అక్కడి నుంచి వందలాది ఫోన్లు నాకు ఇలా నా ప్రైవేట్ ఫోన్కి ఈ విధంగా విఘాతం కలిగించవచ్చా నేను చంద్రబాబు నాయుడు గారినే ధర్మం అడుగుతా ఉన్నాను నేను నేను ఈ ఇంటి దాన్నే కదా మీరు అవననుకున్నా కాదనుకున్న అత్తగారినే కదా ఎన్టీఆర్ భార్యనే కదా ఇంకా కూడా ఇలా మీ వాళ్ళు అవమానం చేస్తా ఉంటే మీరు భరిస్తున్నారా మీరు చూస్తున్నారా అసలు మీకు తెలుసా తెలీదా న్యాయం అనేది ఉంటే స్త్రీలను కాపాడాల్సినటువంటి ధర్మం మీకు లేదా దయచేసి మీరు ఆలోచించండి ఎందుకు ఈ విధంగా నన్ను వెంటాడుతున్నారు వేధిస్తున్నారు నేనేం తప్పు చేశాను మీకు నేనేం ద్రోహం చేశాను ఇన్నేళ్లుగా కూడా మౌనంగా డబ్బున్నా లేకపోయినా కూడా చాలా మరి రహస్యంగానే మరి నా బాధలు ఎవరికీ చెప్పుకోలేదు ఎవరిని చెయ్యి చాపి అడగలేదు నా జీవితంలోని ఒక్కళ్ళను కూడా చెయ్యి చాపి అడగలేదు నేను అలాంటి జీవితం ఎన్టీఆర్ గౌరవం కోసమే పాకులాడుతూ ఇన్నేళ్లుగా ఆయన కోసమే జీవిస్తూ ఆయన ఆశయంలోనే నడుస్తూ ముందుకు పోతున్నాను కదా అట్లాంటి ఇంకా నా మీద ఎందుకయ్యా ఈ కక్ష ఏమిటి నేను చేసిన తప్పు మీరు చెప్పండి తప్పులన్నీ మీరు చేశారు చేయాల్సినంత మీరు చేశారు లక్షల కోట్లు మీరు సంపాదించుకున్నారు అదేవిధంగా పెద్ద ఆయన సాగనంపారు ఇన్ని చేసినటువంటి మీరు లక్ష్మీ పార్వతి అంతా ఆమె పాత్ర చాలా చిన్నది కదా ఆమెను ఎందుకు ఇంతగా వేధిస్తున్నారో దయచేసి ఎప్పుడైనా ఎవరో మీ మీడియా వాళ్ళెవరో మీ సోషల్ మీడియాను ఎవరో ఎందుకు ఆమెను వేధిస్తున్నారు మా ఎన్టీఆర్ గారి భార్య అనే గౌరవాన్ని మీరు ఉంచమని చెప్పి నేను మీ ద్వారా ఆయనకు తెలియజేస్తున్నాను ఇటు చూడండి ఒక్కసారిగా మీకు ఎందుకంటే ఆధారం లేకుండా మాట్లాడకూడదు కదా మీరు చూడండి ఇటు చూడండి ఎన్ని నంబర్లో చూడండి కనీసం ఒక వెయ్యి నంబర్లన్నా నేను డిలీట్ చేసి ఉంటాను వెయ్యి నంబర్లన్నా డిలీట్ చేసి ఉంటాను అయినా కూడా ఆగకుండా రాత్రిపూట పూట అసలు ఏదన్నా నాకు అర్జెంట్ కాల్ వస్తుందేమో కూడా తెలియదు కదా ఎన్ని డిలీట్ చేస్తున్నా ఇంకా ఇంకా ఇగో అన్ని మెసేజ్ కాల్స్ చూడండి కొన్ని మెసేజ్లు అయితే అంత భయంకరంగా ఉన్నాయి అవి నేను చూపించలేను ఎందుకంటే అదే నా పరువుకు తక్కువ అవుతుంది గనక ఇంకెవరుంటారు బాబు నాకు నన్ను విమర్శిస్తుంది ఎవరు ఇన్ని సంవత్సరాలుగా చెప్పండి ఇంకెవరున్నారు నాకు శత్రువులు బయట ఎవరైనా ఉన్నారా మీ పేరు నాకు నేను తెలియకుండా ఎప్పుడు కూడా చెప్పను కానీ తెలుగుదేశం సోషల్ మీడియా నుంచి ఈ విధంగా వేధిస్తూ ఉన్నారు నన్ను ఇంకా కూడా ఈరోజు కూడా నా పోయిన రోజు ఈరోజు నిజంగా పుట్టిడి దుఃఖంలో ఉన్నాను నేను ఎందుకంటే ఈరోజు గుర్తొచ్చినప్పుడల్లా నాకు ఆ రోజు గుర్తు వస్తుంది జనవరి పదిహేడు ఆయన అనుభవించిన మానసిక క్షోభ ఆయన పడ్డ బాధ నిజంగా ఆయన గుండెలా ఆగిపోయింది గుర్తు వచ్చి నాకు మనసంతా కలిచివేస్తుంది వేస్తుంది ఎవరు మోస్తారు ఈ బాధని చెప్పండి ఈ రోజుల్లో ఎవరైనా ఉన్నారా కానీ ఆయన అతిగా ప్రేమించాను కనుక ఆయన బాధను కూడా నేను స్వీకరించాను ఆ ఆశయాన్ని కూడా నేను తీసుకున్నాను అందుకే ఇన్నేళ్లు కూడా ఒంటరిగానే ఉండి ఆయన కోసమే ఏడుస్తున్నాను ఆయన కోసమే పోరాటం చేస్తున్నాను అయినప్పటికీ కూడా ఇంకా నన్ను వదిలిపెట్టి ఎందుకు అవమానం చేస్తారు నేను నేను మిమ్మల్ని మీ వ్యక్తిగత జీవితాలు నేను అడిగాను మీ అందరికి కూడా ఉన్నారు చెల్లెళ్ళున్నారు అక్కలున్నారు ఇంతమంది ఉన్నటువంటి ఒక తల్లి గర్భంలో వాళ్ళు అట్లాంటి భాష ఎలా మాట్లాడతారు అలా ఎందుకు మహిళలను అవమానం చేస్తారు ప్రతి మహిళలో మీ తల్లిని మోహించుకోలేరా దయచేసి చంద్రబాబు గారు మీరు ఇట్లాంటి మహిళల మీద జరుగుతున్న ఈ దారుణాలు ఈ హింస ఈ అవమానాలు వీటన్నిటిని కూడా మీరు నిరోధిస్తే మీకు పేరు వస్తుందండి లేకపోతే మహిళలే మీకు శాపం పెడతారండి సరే